యూట్యూబర్గా మంచి గుర్తింపు పేరు తెచ్చుకున్న హర్షసాయి తనకు మత్తిచ్చి తన్ను రేప్ చేశాడని, ఆ వీడియోలను బయట పెడతారని, నేను నిర్మాతగా తీసిన సినిమా మెఘా రైట్స్ తనకు ఇవ్వాలని అది బెదిరిస్తున్నాడని ఓ యువతి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చింది. దీంతో హర్షసాయి మీద కేసు నమోదు చేశారు. ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానని అన్నాడు. నమ్మించి 2 కోట్ల వరకు తీసుకుని ఇప్పుడు సమాధానం చెప్పడం లేదని ఆ మహిళ పోలీసు ఫిర్యాదులో పేర్కొంది. తనకు మత్తిచ్చి రేప్ చేసినట్లుగా స్పష్టంగా ఫిర్యాదులో పేర్కొంది. ఇది కేవలం తనపై ఆరోపణ మాత్రమే అని, తన అడ్వకేట్ త్వరలో ఈ కేసుపై స్పందిస్తాడని హర్షసాయి తెలిపారు. యూట్యూబర్గా పేరు తెచ్చుకున్న నేను మెగా సినిమాతో ముందుకు వెళుతున్న సమయంలోనే ఇలాంటి కేసు రావడం బాధగా ఉందన్నారు. ఈ కేసు పరిశీలన నిమిత్తం గతంలో జానీ మాస్టర్ పైన ఇదే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రస్తుతం యూట్యూబర్ హర్షసాయి మీద కూడా కేసు నమోదు కావడం, రెండు ఒకేలా ఉండడం, రెండు కేసులు సినిమా రంగంకి చెందడంతో సినిమా రంగంలో మహిళల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారో అర్థమవుతోంది. మరిన్ని కేసులు వచ్చే అవకాశం కూడా ఉందని సినిమా ప్రముఖులు అంటున్నారు. మరి.